ఇంకో లైన్ ముందు కూర్చోబెట్టు.
Property property.
ఇది with the knowledge of with the permission of.
నాలుగు గంటల దగ్గర మన సత్యవేడు మండలం అమ్మాసరెడ్డి కంట్రీలో ఈ మామిడి తోటలో ఉంచినటువంటి గోడౌన్, ప్రైవేట్ గోడౌన్లో ఈ టన్నులు దాదాపు డెబ్బై ఏడు టన్నులు గో గోడౌన్లో ఈ రెడ్ శాండల్ గోడౌన్ ఉంది. దానిలో ముందుగా సమాచారంతో వీళ్ళు ఈ తమిళనాడు సంబంధించిన ఈ రెడ్ శాండల్ స్మగ్లర్స్ అక్కడ ఉన్నటువంటి కాపలాదారుల్ని తాళ్లతో కట్టేసి వాళ్ళని వాళ్ళని భయపెట్టి బలవంతంగా వాళ్ళని ఒక రూమ్లో రిటైన్ చేసి తర్వాత వాళ్ళ తెచ్చినటువంటి వాళ్ళ లారీలో దాదాపు మూడు టన్నులు వర్త్ ఈ యాభై లక్షలు సుమారు యాభై లక్షలు విలువైనటువంటి ఈ రెడ్ శాండల్ దొంగల్ని లోడ్ చేసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళు ఆ విధంగా వాళ్ళని ఒక రకంగా డెకాయిటీ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ థెఫ్ట్ ఆ థెఫ్ట్ చేయడం జరిగింది. దా దాని తర్వాత మా సిఐ గారు, సత్యవేడు సిఐ గారు, సత్యవేడు ఎస్ఐ గారు, నాగలమ్మ మన వరదాయపాలెం ఎస్ఐ గారు ఈ రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది యొక్క సహకారంతో వీటిని పట్టుకోవడం జరిగింది. నిన్న సాయంత్రం దాసుకుప్పం చెక్ పోస్ట్ దగ్గర పట్టుకొని మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయినాయో మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ నలభై లాక్స్ రెడ్ శాండల్ లాక్స్, అదేవిధంగా లారీతో సహా ముద్దాయిలు పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం కూడా జరిగింది. విచారణలో ఈ శాంతకుమార్ అతను మెయిన్ ముద్దాయి, వీళ్ళతో పాటుగా మెయిన్ వెంకటాచలం అని అతను, చెన్నైకి సంబంధించిన వెంకటాచలం అతను, అదేవిధంగా మురుగేష్ అని చెప్పేసి relieved removed constable, police department నుంచి రిమూవ్ చేయబడిన కానిస్టేబుల్ మురుగేష్, అతను వీళ్ళు దీంట్లో ప్రధాన పాత్రధారులు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వీళ్ళల్లో ఇద్దరు ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఒక అతను అయితే చంద్రశేఖర్ అని చెప్పేసి F one police station, crime police station సంబంధించిన హెడ్ కానిస్టేబుల్, అతను ఆల్రెడీ సర్వీస్లోనే ఉన్నాడు. ఈ మనం అరెస్ట్ చేసినటువంటి ముద్దాయిల్లో ఈ చంద్రశేఖర్ హెడ్ కానిస్టేబుల్ కూడా ముద్దాయి, ప్రజెంట్ మనం మన కస్టడీలో ఉన్నాడు. అదేవిధంగా నాగరాజ్ అని చెప్పేసి ఈ railway department superintendent, Tiruchi D R M ఆఫీసులో రైల్వే సూపరింటెండెంట్గా పనిచేస్తూ ఉన్నాడు. అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయినాడు. అరెస్ట్ అయిన వాళ్ళు అతను కూడా ఏ ఫోర్ ఏ ఫైవ్ ముద్దాయిగా ఉన్నారు. వీళ్ళు A four and A five కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్. వీళ్ళంతా ఈ పదమూడు మందిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రెడ్ శాండల్ స్పెషల్ కోర్టులో హాజరుపరచడానికి తీసుకెళ్తున్నాము. దీని వీళ్ళ వీళ్ళ కన్ఫెషన్ నుంచి ఈ నలభై లాక్స్ వర్త్, అదేవిధంగా ఐదు lakhs, total forty five lakhs red శాండల్తో కాకుండా ఈ లారీ, ఐషర్ లారీ, వాళ్ళు వాడినటువంటి రెండు కార్లు, తర్వాత ఎవరైతే ఈ ఆ, కాపలాదారులను బెదిరించారో వాళ్ళ సంబంధ వాళ్ళని బెదిరించిన సంబంధించిన ఈ కత్తి, తర్వాత అక్కడ ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలు పనిచేయకుండా వాటి మీద స్ప్రే చేశారు. కనపడకుండా ఉండేదానికి స్ప్రే చేశారు. ఆ స్ప్రే డబ్బాని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని కాపలాదారులను బంధించినటువంటి రోపు, వాళ్ళు వాడిన గ్లౌజెస్, తర్వాత వాళ్ళ పొజిషన్లో ఈ పదమూడు పద్నాలుగు సెల్ ఫోన్లు, పద్దెనిమిది వేల రూపాయలు క్యాష్ రూపాయలు క్యాష్ కూడా వాళ్ళ స్వాధీనం నుంచి ఆ, మనం వశపరచుకోవడం జరిగింది. తర్వాత.